ప్రతి వార్డులో కూడా ఏవైతే మనం ఎలక్షన్లో మాట ఇచ్చినామో అవన్నీ హామీలు కూడా నెరవేరుస్తూ డైరెక్ట్గా మనము ఈ వార్డులలో ఎంతైతే ఖర్చు చేసినామో వాటిని ఒక బోర్డు రూపాన ప్రదర్శించి మీ ముందు మీ సచివాలయంలోనే ఉంచడం జరుగుతుంది అనేది కూడా నేను తెలియజేసుకుంటున్నా. సుమారుగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు అంటే ఈ నాలుగు నాలుగేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు నిజాముద్దీన్ కాలనీకి సుమారుగా పదిహేడు కోట్లు డీబీటీ నాన్ డీబీటీ అంటే మీ అకౌంట్లలో కానీ లేదా మీ ఇంటికి వచ్చే ఇళ్ళ పట్టా కానీ రేషన్ కానీ ఇవన్నీ కలుపుకుంటే కూడా సుమారుగా పదిహేడు కోట్లు మీ అందరికీ ఈ వార్డుకి ఖర్చు చేయడం జరిగింది. అది కాకుండా రోడ్లు మీ ఇతర అభివృద్ధి పనులు కూడా సపరేట్ గా, ఎందుకంటే గతంలో రోడ్లు లేని విధంగా కూడా చూసినాము, మైనారిటీ కాలనీలో కూడా రోడ్లు వేసినాం, అదేవిధంగా ఇక్కడ కూడా నిజాముద్దీన్ కాలనీ మెయిన్ రోడ్లు కూడా వేసినాం. ఇంకా చేయాల్సి ఉంది. ఈ మొన్న రీసెంట్ గా జరిగిన గడప గడప దాని ద్వారా కూడా ఒక నలభై లక్షల ఫండ్ వస్తుంది. ఆ ఫండ్తో కూడా ఎక్కడైతే అవసరం ఉందో డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ అవి కూడా వేయడం జరుగుతుంది అనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే సంక్షేమ అభివృద్ధి పనులు కూడా ఏవైతే ఉన్నాయో చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు పెన్షన్ అయితేనేమి, రేషన్ అయితేనేమి, అదేవిధంగా మహిళలకు ఆ చేయూత కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కానీ, ఇవన్నీ పథకాలు చిన్నవారి నుంచి పెద్దవారి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి వాళ్ళకి ఏవైతే అవసరం ఉందో అప్పుడు ఎలక్షన్ లో మనం అమ్మఒడి ఒకటే చెప్పినాం. కాకపోతే పిల్లలకి విద్యా కానుకతో పాటు గోరుముద్ద అనే కార్యక్రమం కూడా జగన్మోహన్ రెడ్డి గారు పుస్తకాలు కానీ ట్యాబ్లు కానీ ఆ విద్య దాంట్లోనే ఇంక్లూడ్ చేసి చెప్పినవే కాకుండా చెప్పని కూడా చేసినాడు అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ఆరోగ్యశ్రీ రెండు రోజుల కిందటి వరకు ఐదు లక్షల పరిమితి ఉండేది. ఇప్పుడు పద్దెనిమిదో డిసెంబర్ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఏవైతే వ్యాధిగ్రస్తులు ఏవైనా శస్త్రచికిత్సలు చేసుకునేవన్నీ కూడా ఉంటే కూడా వాటిని కూడా కార్పొరేట్ ఆసుపత్రిలో కూడా చేసే విధంగా ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఆరోగ్యశ్రీ పరిమితిని పెంచుతూ నిన్న మొన్ననే ఉత్తర్వులు జారీ చేయడం కూడా జరుగుతుంది. మీకు కూడా త్వరలోనే కొత్త ఆరోగ్యశ్రీ కార్డు కూడా రావడం జరుగుతుంది అనేది కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇక పోతే ఆదోన్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టి మెడికల్ కాలేజ్ వచ్చింది. అదేవిధంగా ఆ డిగ్రీ కాలేజ్ ఎన్నో ఏళ్ళ కళను కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇకపోతే బైపాస్ రోడ్డు పనులు కూడా త్వరలోనే మొదలైతాయి. ఇట్లాంటివి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉన్నాను. కాకపోతే ఏవైతే అవే ఇప్పుడు వాళ్ళు టీడీపీ నాయకులు కానీ చెప్పి రేపు మా ప్రభుత్వం వస్తే ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడు ఇస్తాం, లేదా తల్లికి వందనం కింద సేమ్ అమ్మఒడినే పేరు మార్చి తల్లికి వందనం అనే కార్యక్రమం పెట్టడము, లేదా ముసలికి మేము పదిహేను వందలు ఇస్తాం నెల నెల. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు సంవత్సరానికి మహిళలకు అందరికీ ఇస్తా ఉన్నాడు. అదే దాన్ని తీసుకొచ్చి ఆయన పదహైదు వందలు ఇస్తే అక్కడ కూడా ఏడు వందల యాభై రూపాయలు మోసం చేస్తున్నాడు జనాన్ని తప్ప చంద్రబాబు నాయుడు గారు.
ఉండదని కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ద్వారా నేరుగా డబ్బు మీ అకౌంట్లోనే పడతా ఉంది. ఎటువంటి ఆఫీసులు తిరిగే ఇబ్బంది లేకుండా సచివాలయ సిబ్బందితో ఇక్కడే మీ ఏరియాలోనే ఏవైతే చిన్న చిన్న పనులు ఉన్నాయో, డెత్ సర్టిఫికేట్ కానీ బర్త్ సర్టిఫికేట్ కానీ మిగతా అన్నిటి కూడా ఇక్కడే జరిగేది కూడా. అదే విధంగా పథకాలు కూడా మీ ఇంటికి వచ్చే విధంగానే వాలంటీర్లు వచ్చి ఎలిజిబిలిటీ ఉన్నారా లేరా అనేది కూడా, అర్హత ఉందా లేదా అనేది కూడా వాళ్ళే నేరుగా మీ దగ్గరకు వచ్చి కూడా చూసి అవి ఏవైతే ఎలిజిబిలిటీలో ఉన్నారో అన్ని వాటిని కూడా అందించే విధంగానే వాలంటీర్లు కూడా ముందుకు పోతా ఉన్నారు. అదే పెన్షన్ తీసుకుంటే కూడా పొద్దున్నే ఆరు గంటలకే మీ ఇళ్ళ దగ్గరికే వచ్చి ఆ పెన్షన్ అందించడం జరుగుతా ఉంది వాలంటీర్లు. ఇక జనవరి నుంచి ఆ పెన్షన్ ని కూడా మూడు వేల రూపాయలుగా చేస్తున్నాడని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. జనవరి ఒకటో తారీఖు నుంచి కూడా ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయల పెన్షన్ ఎవరైతే అర్హత ఉందో వాళ్ళందరికీ కూడా వస్తుంది అనేది కూడా తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వం బాగుందా, మళ్ళీ లేదు మాకు జన్మభూమి కమిటీలు కావాలనుకుంటారు అనేది మీ చేతిలో ఉండదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మీ పాలన అది మీ పేద పేదల పాలన అది అందరికీ కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం పేదల గురించి ఆలోచించి ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల గురించి ఏవైతే కావాలన్నప్పుడు వాళ్ళకి ఏవైతే అవసరం ఉన్నాయో వాటన్నింటినీ తీర్చుకుంటూ ముందుకు పోతానంటది కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇక వాళ్ళ పొరపాటున మీరు తప్పు చేసి వాళ్ళకి ఓటు వేసినారంటే మళ్ళీ జన్మ జన్మభూమి కమిటీలతోనే మనం కూడా తిరిగి తిరిగి విసిగిపోవాలనేది కూడా మరొకసారి అందరికీ గుర్తుపెట్టుకునేది కూడా ఆలోచన చేయమని కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఎందుకంటే గతంలో వాళ్ళ దగ్గర తిరిగి తిరిగి చాలా మందికి పెన్షన్లు పోయినాయి, రేషన్లు పోయినాయి, వాళ్ళకి డబ్బులు ఇస్తే కూడా జరగని సమయ జరగని రోజులు కూడా ఉన్నాయి. అవన్నీ ఏవి లేకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా మీ అందరికీ ఇళ్ళ ఇళ్ళ వద్దకే పాలన అందిస్తున్నాడని కూడా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఇకపోతే రెండు వేల ఎనిమిదిలో మీరు అందరూ కూడా సిరుగుప్ప చెక్ పోస్ట్ దగ్గర కొన్ని ఇళ్ళ పట్టాలకి రెండు వేల వంద కట్టున్నారు. వాటిని కూడా మన గడప గడపలు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. దాదాపు అన్ని పట్టాలు కూడా రెడీ చేస్తా ఉన్నాం. ఎందుకంటే అక్కడ నూట ఎనభై ఆరు మంది ఏదో ఉన్నారు. దానిలో ఇప్పుడు సుమారు ఒక వంద మంది దాకా ఈ వారం పది రోజుల్లో కూడా వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి పట్టాలు కూడా అందడం అన్ని ఒకరికి తెలియజేసుకుంటున్నాను. రేపు రాబోయే ఎలక్షన్ లో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకొని, ఆదుల సాయి ప్రసాద్ రెడ్డి గారిని గెలిపించుకొని మన సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ ఇలానే ముందుకు తీసుకోవాలని మీ అందరినీ చేతులు జోడించి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అక్క, ప్రోగ్రామ్ అంతా ఒక ఐదు నిమిషాలు అయిపోతుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి.